హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న రైతన్నలుగా అయితే రైతు భరోసా సంబంధించిన తొలి విడతల డబ్బులు అయితే విడుదల అవ్వడం అయితే జరిగిందండి. సో మొత్తానికి హామీ ఇచ్చిన విధంగానే ఈరోజు మార్చి 1వ తారీఖు శనివారం రోజున మన తెలంగాణలో ఉన్న రైతన్నలకైతే వానాకాలం సీజన్తో పాటు ఇప్పుడు యాసంగి పంట పెట్టుబడి సాయం కింద రైతు భరోసా గురించి మన వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు ఈరోజు కొంతమందికి అయితే డబ్బులు అయితే జమ అయినాయి కాబట్టి కొన్ని విషయాలు అయితే మనకైతే చెప్పడం జరిగిందండి. అసలు మన తెలంగాణలో ఎంతమందికి అయితే రైతు భరోసా సంబంధించిన డబ్బులు అయితే వచ్చాయి, అలాగే మొన్నటిదాకా ఎవరైతే కొత్తగా పాస్ పుస్తకాలు పొంది ఉంటారో రైతు భరోసా కోసం, అలాగే మనకైతే అప్లై చేసుకున్న రైతులు ఎవరైతే ఉంటారో కొత్త వాళ్ళు, సో వాళ్ళు కూడా ఏమైనా వచ్చే అవకాశం అయితే ఉందా లేదని అడుగుతున్నారండి. సో మొత్తంగా మనకైతే ఈ రోజున ఎంతమందికి అయితే వచ్చింది, అలాగే రేపటి రోజున ఎంతమందికి వస్తుంది అనే విషయాలు వచ్చేసి పూర్తిగా మనమైతే ఈ రోజు వీడియోలో అయితే తెలుసుకుందాం. వీడియో మాత్రం కొత్తగా చూసే రైతులు ఎవరైతే ఉంటారో తప్పకుండా వెళ్ళి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసి డైలీ అయితే మీరైతే ఫాలో అవుతూ ఉండండి ఫ్రెండ్స్, ఓకేనా? ఇక లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ అయితే చేద్దాం, ఓకేనా? సో ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో ఉన్న రైతుల కోసం అయితే రైతు భరోసా పథకం కింద వచ్చేసి గతంలో హామీ ఇచ్చిన విధంగా మనందరికీ తెలిసిందే కదా. సో రైతులకు చెప్పిన విధంగానే డబ్బులు విడుదల చేస్తున్నామని జనవరి 26వ తారీఖున సీఎం గారు రేవంత్ రెడ్డి హామీ అయితే ఇచ్చారండి. 26వ తారీఖు నుంచి మనకి ఇప్పుడు జనవరి నుంచి మార్చి 1వ తారీఖు వరకు అయితే మన తెలంగాణలో యాక్చువల్గా చెప్పాలంటే 22 లక్షల మంది మాత్రమే డబ్బులు అయితే వచ్చాయండి. అసలు మన తెలంగాణలో దాదాపుగా చూసుకుంటే 70 లక్షల మంది రైతన్నలు అయితే ఉన్నారు. దీంట్లో అందరూ సాగు చేసే భూమి రైతులే అయితే ఉన్నారండి. దాదాపుగా 1,49,00,000 ఎకరాలు సాగు చేసే విస్తీర్ణ భూమి వచ్చేసి మన తెలంగాణలో ఉన్న రైతుల దగ్గర అయితే ఉంది. కాబట్టి వాళ్ళందరి కోసం రైతు భరోసా ఇవ్వడానికి మన రాష్ట్ర ప్రభుత్వం దగ్గర దాదాపు 9,000 కోట్ల రూపాయలు అనేది ఖర్చు అయితే వస్తుందండి ఒక పంటకి. మొత్తంగా రెండు పంటలకు చూసుకుంటే దాదాపుగా మనకైతే 18,000 కోట్ల దాకా అయితే ఖర్చు అయితే వస్తుందని మనకైతే అప్పట్లో వ్యవసాయ శాఖ తుమ్మల నాగేశ్వరరావు గారు మంత్రిగా ఉన్నప్పుడు మనకైతే హామీ చెప్పారు కదా. సో ఈ విధంగా మనకైతే ఖర్చు వస్తుంది. ఆ విధంగా చూసుకుంటే ఇప్పుడు మన తెలంగాణలో 22 లక్షల నుంచి 23 లక్షల వరకే రైతులకు మాత్రమే రైతు భరోసా ఇచ్చారండి. అది కూడా మనకి నెల రోజులు దాటిన తర్వాత కూడా ఇదే విధంగా అయితే ఉంది. అసలు చాలా నెమ్మదిగా మన తెలంగాణలో ఉన్న రైతులకైతే రైతు భరోసా సంబంధించిన డబ్బులు అయితే వస్తున్నాయండి. సో ఈ రోజు కూడా కొంతమంది రైతుల ఖాతాలో డబ్బులు అయితే వచ్చాయి మనకి కామెంట్లు అయితే చేయడం అయితే జరిగింది. అలాగే మనం కూడా కొన్ని చోట్ల రైతుల దగ్గర డబ్బులు వచ్చిన తర్వాత మనకైతే చెప్పడం అయితే జరిగిందండి. సో మొత్తానికి వచ్చేసి రైతులకైతే ఈ రోజున కొంతవరకు అయితే డబ్బులు అయితే రావడం అయితే జరిగిందండి. నిన్నటికంటే ఈరోజు చాలా బెటర్గా రైతుల ఖాతాలో అయితే డబ్బులు అయితే వస్తున్నాయి కాబట్టి సో రేపటి రోజున కూడా మన తెలంగాణలో ఉన్న రైతుల ఖాతాలో డబ్బులు అయితే వస్తాయండి. కొత్తగా పాస్ పుస్తకాలు పొందున్నారు కదా, సో వాళ్ళకి ఈ వారంలో రాకపోవచ్చు, కానీ వచ్చే వారం నుంచి కూడా వాళ్ళకైతే డబ్బులు అయితే వచ్చే అవకాశం అయితే ఉందని మనకి వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు చెప్పడం అయితే జరిగిందండి. ఎలాంటి అప్డేట్ వచ్చినా సరే మన రైతుల కోసం నేను మన ఛానల్లో వీడియో అయితే తీసుకొస్తున్నాను. అలాగే మనకైతే ఇప్పుడు దాకా 6 ఎకరాల లోపు ఉన్న వారికే డబ్బులు జమ అవుతూ అయితే వచ్చింది. సో రేపటి రోజున ఇదే విధంగా కంటిన్యూ అవుతూ కొంచెం బెటర్గా ఇంకా డబ్బులు వచ్చే అవకాశం అయితే ఉంటుందండి. ఓకేనా? సో ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం మీరు మన ఛానల్కి అయితే తప్పకుండా వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి.